ఎంతమంది చనిపోయి ఉన్నారు చూసారా?
ముగ్గురు చనిపోయారండి. ముగ్గురు శవాల్ని తీసుకెళ్లారు. ము- ఆ ముగ్గురికి దెబ్బలు తగిలాయి. ఒక అతనికి అది చెయ్యి ఊడిపోయింది, ఇది ఊడిపోయింది. చెప్పుకుని ఇదని అతనికి ఏమి లేదు.
ఏమీ లేదు.
ఆ లేదు, మనిషి మనిషిలాగే ఉన్నాడు అనుకో, ఏం లేదు. ఇలా ఊపిరిస్తున్నాడు అతను. హాస్పిటల్ తీసుకెళ్లారు. రంగడన్న అతను చచ్చిపోయాడంట.
చిన్న ఊపిరే ఉన్నది అంతే.
ఇక్కడ గంగమ్మల అల్లుడు చచ్చిపోయాడు. అతను జాయిన్ అయ్యి వారం రోజులు అయింది అందులో జాయిన్ అయ్యి, పనిలో జాయిన్ అయ్యి.
ఉమ్.
ఆ ఆ గుణపముట్టికి వెళ్ళాడు.
ఉమ్.
ఆ అబ్బాయి కూడా చచ్చిపోయాడు అక్కడే.
ఉమ్.
ఆ శవము ఈ ఇప్పుడు ఈ ఇతనికి మాత్రం ఒక శవం మాత్రం పీస్ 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 పీసులు అయిపోయింది.
ఉమ్.
మరి ఎవరు ఆ మొక్కలు తెలియట్లేదు.
ఉమ్.
ఆ ఈ వీళ్ళు మాత్రం ఇక్కడ ఉన్న అబ్బాయి ఒకడు, ఆ అతను ఇక్కడే ఉండేవారు. కనకమలసం గుడి దగ్గర షాప్ అతనిదే.
ఉమ్.
ఆ కనకమలసం గుడి దగ్గర షాప్ అద్దె అద్దెకి వెళ్ళిపోయారు ఇల్లు. ఇక్కడ షాప్ వాళ్ళది, ఓనర్ అతనే.
ఉమ్. ఉమ్.
ఆ గణేష్ అతని పేరు.
ఉమ్.
అలాగా ఇప్పుడు ఆ ము- మూడు ము- ముగ్గురు తీసుకెళ్లారు. ఎలపరి నొక్కలు వాళ్ళ ముగ్గురు చనిపోయారంట.
ఉమ్.
ఆ ఆరుగురు.
ఒకసారి ఆ ఇల్లు పరిస్థితి ఒకసారి చూద్దాం పదమ్మా లోపలికి. చాలా దారుణంగా ఉంది పాపం.
చచ్చామమ్మ.
ఆ ఈ ఆ టైంలో వాళ్ళ అమ్మ లేరమ్మా.
వాళ్ళ అమ్మగారు లేరండి, వాళ్ళ
రండి.
అలా నేను
అమ్మగారు
ఆ.
ఉన్నానమ్మా,
ఊరెళ్ళారు, పనిలోకి వెళ్ళారండి.
ఉమ్.
ఉన్నాను.
ఉమ్. పాపం అమ్మాయి ఒక్కరితే వచ్చింది ఆ టైంలో.
ఆ అమ్మాయి అన్న వీళ్ళు ఇద్దరు పాపలు, బాబుని పాపన.
చదువుకుంటుంది ఇక్కడ అమ్మాయి.
ఉమ్. అయ్యో
ఇక్కడ చదువుకుంటుంది. ఆ చిన్న పిల్లలు మేడమని పిల్లలు వచ్చారట.
జాగ్రత్త గుచ్చుకుంటాయి తల్లి. ఉమ్.
మేడమని పిల్లలు వచ్చారు.
ఉమ్.
ఆ పిల్లలు జడిచిపోయి ఏడుపు. ఓ పిల్ల తిరగబడిపోయిందండి, ఇలా పడిపోయి.
ఉమ్. ఉమ్.
ఆ ఈ పిల్లకి చొమ్మకెళ్ళిపోయి అయిపోయింది మనవరాలకి. మనవరాలు కూడా సొమ్ము
ఒక్కసారిగా వెల్డింగ్ షాప్ లో గ్యాస్ సిలిండర్ పేలిన ధాటికి ఆ పక్కన ఒక రెండో వీధిలో ఉన్నటువంటి ఒక ఇంటి సీలింగ్ అలా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి. ఆ సమయంలోనే ఆ పాప స్కూల్ నుంచి రావటం, అమ్మ పనికి వెళ్ళిపోవడం వల్ల ఒక్కసారిగా ఈ సీలింగ్ మొత్తం ముక్కలన్నీ తన తలపైన పడడం వల్ల తీవ్రమైనటువంటి తలకి గాయమైంది.
దెబ్బ తగిలిందండి, దెబ్బ తగిలింది.
ఇప్పుడు హాస్పిటల్ కి తీసుకెళ్లారని చెప్తున్నారు. సో ఆ అమ్మగారు కూడా ఎక్కడో పని చేస్తుంటారు, ఆవిడ కూడా రాలేదు.
వాడు మంటకమ్మ భర్త నేడు.
ఇగో ఇక్కడే స్కూల్ నుంచి వచ్చి తను ఆ పాప ఈ చదువుకుంటుంది ఇక్కడే అమాంతంగా.
అదే చదువుకుంటుంది. చదువుకుంటుంది.
ఆ పాప ఇలా ఇక్కడ కూర్చొని హోంవర్క్స్ ఏవో చేసుకుంటున్నట్టుంది.
కూర్చొని చదువుకుంటుంది అమ్మాయి.
ఒక్కసారిగా సీలింగ్ అలా కుప్పకూలిపోవడంతో ఇల్లంతా కూడా చెల్ల చెదరైపోయింది మొత్తం.
కుప్ప కూలిపోయిందమ్మా. అన్నీ పోయావమ్మా, అన్నీ పోయావు. ఆ టీవీ కూడా పోయింది, అది పోయింది, అన్నీ పోయావమ్మా.
ఉమ్? ఉమ్. మొత్తం వస్తువులు కూడా చాలా చల్లా చెదరైపోయాయి.
అన్ని వస్తువులు వస్తువులు లేవమ్మా, అన్నీ చిరిగిపోయావమ్మా, చల్లా చెదురైపోయేవి. మరి ఇలాగ వస్తుంది మనకేం తెలుసమ్మా.
అవును.
ఎక్కడో భూకంపంగా కదిలిపోయింది అనుకున్నాం కానీ ఇలాగని మాకు తెలియదు.
ఉమ్. భూకంపం అనుకున్నారా మీరు?
భూకంపం అనుకున్నాం మేమైతే. ఇక్కడ కాలిపోయి సిలిండర్ అప్పుడు ఐదు అయిపోయింది. కో పుకార్లగన మనుషులు పోయారు మనుషులు పోయారు అని.
ఉమ్. ఉమ్.
మా పా మనవరాలు మటుకు నెగడమే అది కుమిలిపోయింది. ఆ నాలుగున్నరకే ఆ నాలుగున్నరకే కుమిలిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పిల్లకి ఇక్కడ దెబ్బ తగలని సొమ్మకెళ్ళిపోయినట్టు అయిపోయింది. సొమ్మకెళ్ళిపోయినట్టు అయిపోయింది.
ఉమ్. మీరందరూ బయట ఉన్నప్పుడు ఏదో ఆ శబ్దానికి ఏదో భూకంపం వచ్చేసింది.
ఆ శబ్దాలు బయటనే ఉన్నాము. బయట నుంచి ఏనాడు శబ్దం రాలేదండి, అన్ని శబ్దాలు వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇది ఆ పేలుడు ధాటి ఆ ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇప్పటికే ఆ ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు అని అంటున్నారు. అధికారికంగా అయితే ఇద్దరైతే చనిపోయారు, మిగతా క్షతగాత్రుల పరిస్థితి విషమంగా ఉంది అంటున్నారు. బట్ అధికారికంగా స్థానికులైతే మాత్రం ముగ్గురు చనిపోవటం మేము చూసాము, ఆ మృతదేహాలను తీసుకెళ్ళటం కూడా చూసామంటున్నారు. సో ఇలా ఒక్కొక్కరు ఆ ప్రమాద స్థాయిని బట్టి మృతుల సంఖ్య ఇంకా పెరిగే ఉంటుంది అని, ఒకరు ఐదుగురు చనిపోయారని, ఒకరు ఆరుగురు చనిపోయారని ఇలా అనుకుంటూ ఉంటున్నారు. కానీ సో ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగుతోంది. క్లూస్ టీమ్ కూడా అక్కడికి చేరుకొని మొత్తం ఆధారాలు సేకరిస్తోంది. అయితే ప్రమాదానికి ప్రధానమైన కారణం గ్యాస్ సిలిండర్ పేలటమే. వంట గ్యాస్ సిలిండర్ ని ఇక్కడ వెల్డింగ్ షాపుల్లో ఉపయోగిస్తూ ఉండటం అనేది మేము అనేక సందర్భాల్లో ఈ షాప్ నిర్వాహకుల్ని కూడా హెచ్చరించాము. అలాగే ఎప్పటికప్పుడు అవగాహన కలిగిస్తున్నాం. కానీ మాకు భయపడి రైట్స్ జరిగినప్పుడు వాటిని దాచిపెట్టేస్తున్నారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఆ పేలుడు ధాటికి ప్రమాద తీవ్రత ఒక్కసారిగా తీవ్రమైన భయాందోళనకు గురి చేసింది ప్రతి ఒక్కరిని. భయంకరమైన పరిస్థితి కనిపించిందని కూడా నేరుగా ఫైర్ ఆఫీసర్సే, రెస్క్యూలో పాల్గొన్నటువంటి ఆఫీసర్సే చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఒక్కసారిగా హార్బర్ పరిసర ప్రాంతాల మహిళలైతే గుండెలు గుబేలమన్నాయి. మేమైతే ఏదో భూకంపం వస్తోందేమో, ఇల్లంతా కూడా వణికినట్టు అనిపించింది అంటున్నారు. ఆ స్లాబ్ చూసారు కదా, ఒక ఇంట్లో ఉన్నటువంటి స్లాబ్. ఓ పాప స్కూల్ నుంచి రావటం, అమ్మాయి హోంవర్క్ చేస్తూ ఉండగానే అక్కడెక్కడో జరిగినటువంటి ప్రమాద ధాటికి ఈ స్లాబ్ ఇక్కడ ఒక్కసారిగా ఒరిగిపోయింది, కూలిపోయింది.